పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. స్వర్ణాంధ్ర విజన్పై సుదీర్ఘ చర్చ. ఏపీపై ఇక ప్లాస్టిక్ రహిత నగరాలు. జాతీయ స్థాయికి మించి పెరిగిన ఏపీ తలసరి ఆదాయం. సమావేశంలో ఏపీ సీఎం చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంగళవారం ప్రణాళికా శాఖలపై రాష్ట్ర సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఏపీ సీఎస్ విజయానంద్, సంబంధిత అధికారులు హాజరయ్యారు. A P economy growth drivers, G S D P projections, key performance ఇండికేటర్లపై సమీక్షించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో జాతీయ స్థాయికి మించి ఏపీ తలసరి ఆదాయం పెరిగిందని అధికారులు వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు జాతీయ స్థాయిలో సరాసరి తలసరి ఆదాయం ఎనిమిది పాయింట్ ఏడు శాతంగా ఉంటే ఏపీ ఆదాయం పదకొండు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం నమోదు చేసిందని అధికారులు సీఎం చంద్రబాబుకు వివరించారు. తలసరి ఆదాయం, జీఎస్డీపీ, రాష్ట్ర ఆదాయాలు ఎలా పెరుగుతాయనే అంశంపై అధికారులు అంచనాలు రూపొందించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. రాష్ట్ర స్వయం సమృద్ధి సాధించాలంటే ఏం చేయాలనే అంశంపై డేటా అనలిటిక్స్ చేయాలని సూచించారు. సేవల రంగం అభివృద్ధి జరిగేలా దృష్టి పెడితే ఆర్థిక సుస్థిరతను సాధించగలమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. గ్రామ స్థాయిలో కూడా కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్లు పెడితే క్షేత్రస్థాయిలో పోటీతత్వం పెరుగుతుందని సీఎం చంద్రబాబు చెప్పారు. పదిహేను శాతం వృద్ధి లక్ష్యంగా ప్రణాళికలు చేయడంతో పాటు పనితీరును మెరుగుపరుచుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. Swarnandhra vision at two thousand forty seven పకడ్బందీగా అమలు చేయడం కోసం సీఎం చంద్రబాబు చర్యలు తీసుకుంటున్నారు. నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ అమలు కోసం యంగ్ ప్రొఫెషనల్స్ ను నియమించాలని సీఎం నిర్ణయించారు. నలభై ఎనిమిది నెలల పాటు పనిచేయడానికి ప్రతి నియోజకవర్గానికి ఒక్కొక్కరి చొప్పున యంగ్ ప్రొఫెషనల్స్ ని నియమించాలని అధికారులకు సూచించారు. ఏపీ వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు మంది యంగ్ ప్రొఫెషనల్స్ నియామకానికి అనుమతిస్తూ సీఎం చంద్రబాబు ఆదేశాలిచ్చారు. అలాగే సర్క్యులర్ ఎకనామీ సమీక్షలో సీఎం చంద్రబాబు అధికారులతో చర్చించారు. ఏపీలో ఇకపై ప్లాస్టిక్ రహిత నగరాలు ఉండాలని నిర్ణయం తీసుకున్నారు. ఏడాది అక్టోబర్ రెండో తేదీలోగా ఏపీలోని విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రితో సహా నాలుగు ప్రధాన నగరాల్లో తో పాటు మరో పదిహేడు కార్పొరేషన్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను పూర్తిగా అరికట్టాలని అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఈ నగరాల్లో క్లాత్ బ్యాగ్స్ వినియోగం పెంచాలని సూచించారు. అలాగే ఎనభై ఏడు పట్టణ ప్రాంతాల్లో నూట యాభై ఏడు రెడ్యూస్ రీయూజ్ రీసైకిల్ సెంటర్లు ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు స్ట్రాంగ్గా ఆదేశాలు జారీ చేశారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.